నిలిచిన విజయుడా నిన్ను వేడుకొందు. భజన చేయుచు భక్త పాలక ప్రస్తుతింతు నీ నామమును. భజన చేయుచు భక్త పాలక ప్రస్తుతింతు నీ నామమును. దివ్య పదవిని విడచి నీవు దీనుండవై పుట్టినావు. దివ్య పదవిని విడచి నీవు దీనుండవై పుట్టినావు. భవ్యమైన బోధలను బాగుగా ధర నేర్పినావు. భజన చేయుచు భక్త పాలక ప్రస్తుతింతు నీ నామమును. భజన చేయుచు భక్త పాలక ప్రస్తుతింతు నీ నామమును. నరులన్ గావను పరము నుండి ధరకు నీవు వచ్చినావు. నరులగావను పరము నుండి ధరకు నీవు వచ్చినావు. పరుండనైనా నా కొరకు నీ ప్రాణమునర్పించినావు. భజన చేయుచు భక్త పాలక ప్రస్తుతింతు నీ నామమును. భజన చేయుచు భక్త పాలక ప్రస్తుతింతు నీ నామమును. చెడిన వాడా నైన నన్ను చేరదీసి బ్రోచినావు. చెడిన వాడా నైన నన్ను చేరందీసి బ్రోచినావు. పడిన నాదు గోతి నుండి పైకి లేవనెత్తినావు.
భజన చేయుచు భక్త పాలక ప్రస్తుతింతు నీ నామమును. భజన చేయుచు భక్త పాలక ప్రస్తుతింతు నీ నామమును. ఎంత ప్రేమ ఎంత దయా ఎంత కృప యేసయ్య నీకు. ఎంత ప్రేమ ఎంత దయా ఎంత కృప యేసయ్య నీకు. ఇంతయని వర్ణింపనిలలో ఎవనికి నీ సాధ్యంబుగాదు. భజన చేయుచు భక్త పాలక ప్రస్తుతింతు నీ నామమును. భజన చేయుచు భక్త పాలక ప్రస్తుతింతు నీ నామమును. వృజినములపై జయమునిచిన విజయుడా నిన్ను వేడుకొందు. భజన చేయుచు భక్త పాలక ప్రస్తుతింతు నీ నామమును. భజన చేయుచు భక్త పాలక ప్రస్తుతింతు నీ నామమును. ఇరవై రెండో పాట పాడుకుందాం. సన్నుతింతుమో ప్రభో సదమల మగు భక్తితో, సన్నుతింతుమో ప్రభో సదమల మగు భక్తితో. కన్న తండ్రి కావుమా, కన్న తండ్రి కావుమా, కలుషము నెడబాపుమా, కలుషము నెడబాపుమా. సన్నుతింతుమో ప్రభో సదమల మగు భక్తితో, సన్నుతింతుమో ప్రభో సదమల మగు భక్తితో. నీతి సూర్య తేజమా జ్యోతిరత్న రాజమా, నీతి సూర్య తేజమా జ్యోతిరత్న రాజమా. పాతక జన రక్షక, పాతక జన రక్షక, పతిత పవన నామక, పతిత పావన నామక, సన్నుతింతుమో ప్రభో సదమల మగు భక్తితో, సన్నుతింతుమో ప్రభో సదమల మగు భక్తితో. మానవ సంరక్షక దీన నిచయ పోషక, మానవ సంరక్షక దీన నిచయ పోషక, దేవమనవనందన దేవమనవనందన, దివ్య సుగుణమందన దివ్య సుగుణమందన, సన్నుతింతుమో ప్రభో సదమల మగు భక్తితో, సన్నుతింతుమో ప్రభో సదమల మగు భక్తితో. ప్రేమతత్వబోధక క్షేమదాత నీవేగా, ప్రేమతత్వబోధక క్షేమదాత నీవేగా, కామిత ఫలదాయక కామిత ఫలదాయక, స్వామి యేసునాయక స్వామి యేసునాయక, సన్నుతింతుమో ప్రభో సదమల మగు భక్తితో, సన్నుతింతుమో ప్రభో సదమల మగు భక్తితో. పాప చింతలన్నిటిన్ పారద్రోలుమో ప్రభో, పాప చింతలన్నిటిన్ పారద్రోలుమో ప్రభో. నీ పవిత్ర నామముల్ నీ పవిత్ర నామముల్ నిరతము స్మరించెదన్ నిరతము స్మరించెదం, సన్నుతింతుమో ప్రభో సదమల మగు భక్తితో, సన్నుతింతుమో ప్రభో సదమల మగు భక్తితో. కన్న తండ్రి కావుమా కన్న తండ్రి కావుమా, కలుషము నెడబాపుమా కలుషము నెడబాపుమా, సన్నుతింతుమో ప్రభో సదమల మగు భక్తితో, సన్నుతింతుమో ప్రభో సదమల మగు భక్తితో. ప్రార్థన చేసుకుందామండి. పరమందున్న మా తండ్రి, దయగల మా దేవా, మీ ఘనమైన నామమునకు వేలాది స్తుతులు స్తోత్రములు తండ్రి. మమ్మును ప్రేమించి మా ఆయుష్కాలములో పొడిగించిన నేటి దినాన్ని మీ పాద సన్నిధిలో మీ మాట చొప్పున ప్రారంభించటానికి సిద్ధపడుచుండగా కొద్దిసేపు మీ సన్నిధిని మాతో ఉంచండి, మీ సహవాసమును మాకు దయచేయండి. మీ పరిశుద్ధాత్మ సహాయము చేత వినుచున్న మాటలలోని భావమును మేమందరము చక్కగా గుర్తెరిగి మీ చిత్తము చొప్పున జీవించగలిగే భాగ్యమును మా అందరికీ ప్రసాదించుమని సమస్తములో మహిమ ఘనత మీకే ఆరోపిస్తూ మీ కుమారుడైన క్రీస్తు నామమున ఈ ప్రార్థన మీకు సమర్పిస్తున్నాము తండ్రి. తండ్రి అయిన దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభువైన యేసుక్రీస్తు నామములో చేరువచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియచేస్తున్నాను. నేటి పాఠ్యాంశముగా కీర్తనల గ్రంథము తొంభై రెండవ అధ్యాయము మొదటి వచనం నుంచి కొన్ని వచనాలు నేను చదువుతున్నాను. కీర్తనల గ్రంథము తొంభై రెండవ అధ్యాయము మొదటి వచనం నుంచి. యెహోవాను స్తుతించుట మంచిది, మహోన్నతుడా నీ నామమును కీర్తించుట మంచిది. ఉదయమున నీ కృపను, ప్రతి రాత్రి నీ విశ్వాస్యతను పది తంతుల స్వరమండలముతోనూ గంభీర ధ్వని గల సితారాతోనూ ప్రచురించుట మంచిది. ఎందుకనగా నీ కార్యము చేత నీవు నన్ను సంతోషపరచుచున్నావు, నీ చేతి పనులను బట్టి నేను ఉత్సహించుచున్నాను. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. మరి చదవబడిన ఈ కీర్తన విశ్రాంతి దినమునకు తగిన కీర్తనగా వ్రాశారు, మోషే గారు వ్రాశారు. ఒకవేళ ఈరోజు విశ్రాంతి దినమని మనకు ప్రత్యేకంగా లేకపోయినా ప్రతిరోజు కూడా ఆ పరమందున్న దేవుని సన్నిధిలో ఆయన ఘనమైన నామమును మహిమపరచటానికి, ఆయన కృపను మనం ఎల్లప్పుడూ కూడా అర్థించటానికి మనందరూ కూడా అర్హులమే కనుక ఈ కీర్తన మనం చదువుతున్నప్పుడు ఇందులో ఉన్న ఉద్దేశం ఏంటో మనం తెలుసుకోవటానికి ప్రయత్నిద్దాం. మోషే గారు ఏ ఉద్దేశంతో ఈ కీర్తన రాశారు, ఎందుకని ఈరోజు మనం చదువుకుంటున్నామో కూడా తెలుసుకోండి. ఆయనైతే మాత్రం ఒకటే చెప్తున్నాడు, దేవునిని స్తుతించుట మంచిది. మీరు దేవునిని స్తుతించుట మంచిది. ఈరోజు మనుషులను స్తుతిస్తున్నాం మనం. ఈరోజు లోకంలో అధికారుల్ని, నాయకుల్ని, సినిమా యాక్టర్ని, లేకపోతే కనుక క్రికెట్ ఆటగాళ్ళని లోకంలో ఉన్నారు కదా, కొంతమందిని పనిగట్టుకుని అయితే కనుక జిందాబాద్లు చెప్పేవాళ్ళు ఉన్నారు. మనుషులు స్తుతిస్తున్నారు. ఇంతకు ఆ మనుషులు స్తుతించటం వలన ఎవరైతే నీ చేత స్తుతించబడ్డారో తిరిగి వారి నుంచి నీకేమైనా వస్తుందా? నువ్వు ఎవరినైతే కనుక గొప్పగా కొనియాడుతున్నావో వారేమన్నా నీకేదైనా చేయగలరా?
నీ జీవితానికి వారి వలన ఏమైనా ప్రయోజనం ఉంటుందా లేదన్నది ఇక్కడ ప్రశ్న అండి. అమ్మా నాన్నను స్తుతించటం తప్పు కాదు కదా. భర్త భార్యను ఒకరినొకరు పొగుడుకోవటం కూడా తప్పు కాదండి. పిల్లల్ని ఎంకరేజ్ చేయటంలో కూడా తప్పు కాదు. నీ కుటుంబం, ఎందుకంటే తిరిగి వారి నుంచి ఎంతో కొంత నువ్వు తిరిగి పొందుకోవడానికి అవకాశం ఉంటుంది. నిన్ను కన్న తల్లిదండ్రులు నువ్వు పొగడటంలో తప్పు లేదు. లేకపోతే కనుక నువ్వు కట్టుకున్న నీ భర్తను భార్యను కూడా ప్రతిరోజు పొగడటంలో కూడా తప్పు లేదు. ఎందుకంటే వారిని ఎంకరేజ్ చేస్తే, వారిని కనుక ఉత్తేజపరిస్తే వారి వల్ల నీకు తిరిగి సుఖము, సంతోషము, ఆనందం లభిస్తుంది. నీ భార్యను పొగడటం వల్ల ప్రయోజనం ఉంది, నీ భర్తను పొగడటం వల్ల కూడా కొద్ది గొప్ప ప్రయోజనం ఉంది. నీ పిల్లలను పొగిడినా నీ తల్లిదండ్రులను పొగిడినా తప్పేమీ కాదండి. నీకు ఎవరైతే మేలు చేస్తారో, ఎవరైతే నీకు సహాయం చేస్తారో వారిని పొగిడినా పర్వాలేదు. అన్నిటికంటే ముఖ్యంగా నిన్ను సృష్టించి నేటి వరకు నీ ఒంట్లో ప్రాణం ఉంచిన దేవుడు, అనుక్షణము కూడా నిన్ను కాచి కాపాడుతున్న దేవుణ్ణి స్తుతించటం మంచిది కదా, ఆయన్ని కదా పొగడాల్సిందే. కానీ ఈరోజు వాళ్ళని మర్చిపోయాం. మనకు ప్రయోజనకరమైన వారిని మనం పొగడటం మర్చిపోయి ఈరోజు పనికి మాలిన చెత్తని ఈరోజు పొగడటానికే మనం ఎక్కువ ఇష్టపడుతున్నాం. మనకు నచ్చిన వారిని అన్నట్టుగా అయితే కనుక ఈరోజు ఇంట్లో వాళ్ళని వదిలిపెట్టేస్తాం, అవసరమైన వారిని వదిలిపెట్టేస్తాం, అక్కర్లేని వారిని అయితే కనుక ఆకాశానికి ఎత్తటానికి మనందరం ప్రయత్నిస్తున్నాం. రాజకీయ నాయకులను పొగిడేవాళ్ళు, ఆటగాళ్ళను పొగిడేవాళ్ళు, పాటగాళ్ళను పొగిడేవాళ్ళు, సినిమా యాక్టర్లను పొగిడేవాళ్ళు. ఇంతకీ వాళ్ళెవరు నిజం కాదు, మన పొగడ్తలకు వారు అర్హులు కాదన్న సంగతి కూడా చాలామందికి తెలియదండి. వాళ్ళు పైకి కనపడినంత మంచోళ్ళు కాదు, లోపలంతా కూడా వాళ్ళు బ్రతుకు చీకటి కుళ్ళు ఉంటుందన్న సంగతి కూడా ఈరోజు చాలామందికి తెలియకుండా, కాని వాటిని గురించి అయితే కనుక ఈరోజు ఎక్కువగా ఊహించుకుంటూ పనికి మారిన వారిని అయితే కనుక ఈరోజు ఆకాశానికి ఎత్తడానికి ప్రయత్నించే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇది దురదృష్టకరమైన విషయం. కానీ మోషే గారి దగ్గరికి వచ్చినప్పుడు మోషే అయితే మాత్రం తన ప్రజలైన వారందరికీ ఎవరినైతే కనుక ఆ ఐగుప్తు యొక్క బానిసత్వం నుంచి విడిపించాడో వారికైతే కనుక స్వేచ్ఛ స్వతంత్రతను కలిగేటట్టుగా ఆ సీనాయి అరణ్యంలో కేవలం దేవుని యొక్క కృపను బట్టి వారిని పెంచుతున్నాడు. తినటానికి ఆహారం, వారు ఉండటానికి నివాసం, వారికైతే కనుక ఏ విధమైన లోటుపాట్లకు తావు లేకుండా సమస్తమును సమకూర్చిపెట్టిన తర్వాత మోషే గారు చెప్తున్నారు, ఇవన్నీ కల్పించిన దేవుని మీరు స్తుతించటం మంచిది. ఈరోజు ఇవన్నీ మనకు కలిగినవి అనుకుంటే కనుక ఆ దేవునిని బట్టే కదా. కాబట్టి ఆ దేవుని స్తుతించటం మంచిది. మహోన్నతుడా నీ నామమును కీర్తించటం మంచిది. పాట పాడాలనుకుంటే కనుక ఎవరిని పాడాలట? ఎవరి కోసం పాట పాడాలి? ఈరోజు కూడా పాటలు వేల కొలది పాటలు ప్రపంచంలో ఉన్నాయండి. ఎప్పుడు చూసినప్పుడు కూడా మనుషులైతే కనుక చిన్నపిల్లలు మొదలుకొని వృద్ధుల వరకు కూడా అందరూ కూడా పాటలు పాడుతూనే ఉన్నారు.
పాటలు పాడుతూనే ఉన్నారు. అందులో దేవుడి పేరు చెప్పుకుని పాడే పాటల కంటే కూడా ఈరోజు మనుషులనైతే కనుక సినిమాలను బట్టో లేకపోతే మరొక దాన్ని బట్టో ఒకరినొకరు పొగుడుకునే పాటలు ఎక్కువైపోయినాయి. ఇంతకీ వారి వలన నాకేమొస్తుంది, నేను కీర్తించదగిన వారేనా అన్న సంగతి అర్థం కావట్లా. కీర్తన అంటే కనుక దేవుణ్ణి కీర్తించడం కోసం పుట్టిందాన్ని కీర్తన అన్నారు. కానీ ఈరోజు కీర్తనలు మనుషులను ఉద్దేశించి, స్థలాలను ఉద్దేశించి, లేకపోతే కనుక ప్రభుత్వాలను ఉద్దేశించి, లేకపోతే కనుక ఆటగాళ్ళనో పాటగాళ్ళనో ఉద్దేశించి కూడా అయితే కనుక పాటలు పాడే పరిస్థితి ఉంది. అందగత్తెలను ఉద్దేశించి పాట పాడుతున్నారు ఉన్నారు కదా. ఇంతకీ వాళ్ళ జీవితం దానికి సరిపడా ఉన్నదా లేదా అనేది కూడా చూడట్లేదండి. కానీ మోషే గారు చెప్తున్నారు, దేవుణ్ణి కీర్తించడం మంచిది. స్తుతించాలనుకున్న దేవుణ్ణి, ఆయన పొగడాలనుకున్న దేవుణ్ణి పొగడాలి, ఆయన్ని కీర్తించాలనుకున్న దేవునిని పొగిడితే మంచిది. ఎలా అంటే అంటున్నాడు, ఉదయమున నీ కృపను, ప్రతి రాత్రి నీ విశ్వాస్యతను పది తంతులు స్వరమండలములతోనూ గంభీర ధ్వనిగల సితారతోనూ ప్రచురించుట మంచిది. ప్రతి ఉదయం కూడా ఆయన కృపను కోరుకుంటూ పాడండి. ఇగో ఈరోజు దేవుడు మనకైతే ఈ దినాన్ని అనుగ్రహించాడు. ఈ రోజును మనం ప్రారంభిస్తున్నాం. ఈ రోజంతా ఆయన కృప కాపుదల మనకు తోడుగా ఉండాలి. మనుషులు అనుకున్న వాళ్ళు ఎవరూ కూడా మనకు సహాయం చేయలేరు. కానీ ఈరోజు మనం చేసే ప్రతి పనిలో కూడా ఒక మనకి సమృద్ధి కలగాలనుకుంటే, మన ప్రతి పనిలో కల సఫలత కనుక మనం సాధించాలనుకుంటే, మనం వెళ్ళే త్రోవను బట్టి ఆలోచించినా, ఎదురయ్యే ప్రమాదాలను ఆపదలను బట్టి ఆలోచించినా, వీటన్నిటిలో కూడా మనకి క్షేమకరమైన రోజు కనుక మనకు అనుగ్రహించబడాలనుకుంటే ఆ దేవుని కృప ఉండాలి. మీరు పొద్దునే లేచి మనుషులకి దండం పెట్టుకోవడం కాదని. ఈరోజు లోకంలో అయితే కనుక మనుషులు కాని వారి గురించి అయితే కనుక ఎక్కువ ఆలోచిస్తున్నారు. కానీ అన్నిటినీ సమర్థించగలిగే శక్తి కలిగిన వాడు నీకైతే కనుక క్షేమం ఇచ్చే దేవుడు కదా, నీకు భద్రతనిచ్చే దేవుడు, నువ్వు ఏదైనా పని చేస్తే కనుక అందులో నీకు ఫలితాన్ని ఇచ్చే దేవుడు, సఫలతను సాధించి పెట్టే దేవుని ఉదయమే మీరు తలంచుకోండి. మీరు ఉదయం లేవగానే ఆయన కృపను తలంచుకోండి. ప్రభా, నీ కృపను బట్టే నేటి దినం నేనైతే కనుక సంతోషంగా గడపడానికి అవకాశం ఉంటుంది కనుక నా ఎడల కృప చూపించు ప్రభువా అని చెప్పి దేవుణ్ణి మీరైతే కనుక స్మరించుకోండి. ప్రతి ఉదయమున దేవుని కృపను మీరు స్మరించండి. అలాగే ప్రతి రాత్రి రోజంతా మీరు కష్టపడినా లేకపోతే కనుక ఏదైనా పని చేసుకున్నా, మీరు ఎక్కడెక్కడ తిరిగి వచ్చినప్పుడు కూడా వాటన్నిటిలో క్షేమాన్ని ప్రసాదించిన దేవుడు. ఆ రాత్రి పడుకునేటప్పుడు ఆయన విశ్వాస్యతనైతే కనుక పోడండి. ప్రభువా, నేను నిన్ను నమ్ముకున్నందుకు గాను, నీ మీద నమ్మకంతో నేటి దినాన్ని ప్రారంభించినందుకు గాను దినమంతా నాకు తోడుగా ఉన్నావు కదా ప్రభువా, దినమంతా నాకైతే కనుక చక్కటి సహాయం చేసావు కదా, ఈరోజైతే కనుక నేను క్షేమంగా మరలా ఈ రోజును ముగించుకుని నేనైతే కనుక నిద్రకు ఉపక్రమించగలిగే అవకాశం నాకు కలిగింది కదా, ఈరోజు సంతోషంగా నేనైతే పడకకి చేరుకున్నాను అనుకుంటే పగలంతా నువ్వు చేసిన మేలు కదా అన్న ఉద్దేశంతో రాత్రి పడుకునేటప్పుడు కూడా దేవునికి కృతజ్ఞతలు చెల్లించు. ఇది మనుషులు ఎవరు చేయలేరండి. మీ వెన్నంటి ఉండి మీకు అనుక్షణము కూడా కాపాడగలిగే శక్తి లోకంలో ఏ మనిషికి లేదు. అది కేవలం దేవునికి మాత్రమే ఉంది. ఈ సంగతి మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ మోషే గారు అయితే కనుక తన ప్రజలైన వారందరికీ ఇదే నేర్పిస్తున్నాడు.
ఆయన అయితే కనుక అందరినీ కూర్చోబెట్టుకుని అయితే కనుక చెప్తున్నాడు, ప్రతిరోజు కూడా మీరు చేయాల్సింది అదే, దేవుణ్ణి స్తుతించండి, దేవుని కొరకే పాటలు పాడండి. ఆయన కీర్తనార్హుడు. మీరు కీర్తించడానికి అర్హత కలిగిన వాడు దేవుడు మాత్రమే. లోకంలో ఏ మనిషి ఇవాళ కనపడి రేపటికల్లా ముగిసిపోయే వ్యక్తుల గురించి మీరైతే కనుక పాడుకోవటం ఎంతవరకు సమంజసం? సరదా అనుకుంటున్నారా? మనుషులు పొగడటం, అందాన్ని బట్టో, బలిమిని బట్టో, ధనాన్ని బట్టో, అధికారాన్ని బట్టో మీరు మనుషులు ఎంత పొగుడుకున్నప్పుడు కూడా ప్రయోజనం ఉండదు సుమా. నేడుండి రేపటికల్లా కనపడకుండా పోయేవాళ్ళండి. వారిని పొగుడుకోవటం ఏం ప్రయోజనం ఉంది? పోనీ వారిని పొగిడినంత మాత్రం చేత మీకేమైనా వాళ్ళైనా భద్రత కలిగించగలరా? మీకేమైనా వాళ్ళ ఆకలి తీర్చగలిగే పరిస్థితి వస్తుందా? మీ ఒంట్లో అనారోగ్యం ఉంటే కనుక వాళ్ళేమైనా నీకు ఏదైనా స్వస్థత చేయగలిగే స్థితి వస్తుందా? ఇవన్నీ కూడా దేవుని యొక్క అధీనంలో ఉన్నాయి కదా, ఆయన కదా చేయగలిగింది. నీ జీవితాన్ని ప్రభావితం చేయాలనుకున్నా, నీ జీవితాన్ని అయితే కనుక ధైర్యపరిచి నీకు స్వస్థపరచాలనుకున్నా అది దేవుడు చేస్తాడు కానీ మనుషులనే చేస్తారా? నువ్వు మనుషులు తలుచుకుంటే నీకు ధైర్యం వస్తుందా? నువ్వు ఆపదలో ఉన్నప్పుడు, నువ్వు ఒంటరిగా ఉన్నప్పుడు, నువ్వు బలహీనమైన పరిస్థితిలో ఉన్నప్పుడు మనుషులు తలుచుకుంటే నీకేమొస్తుంది చెప్పండి? కానీ అలాంటి కష్టకాలంలో దేవుణ్ణి తలుచుకుంటే తెలియకుండా నీకు ధైర్యం వస్తుంది. ఆ దేవుడు నాకు ఏదైనా తప్పకుండా చేయగలడు, ఆయనకు అసాధ్యమనేది ఏది లేదు కనుక తప్పకుండా నా మొర ఆలకించిన దేవుడు నన్నైతే కనుక గుర్తించి నాకైతే సహాయం చేస్తానని నమ్మకంతో మనం ఉండొచ్చు. మోషే గారు అయితే కనుక తన పిల్లలతో, తన జనాంగం, ఆయన చేతికి అప్పగించబడిన దాదాపు ఇరవై లక్షల మంది ప్రజలు, ఆరు లక్షల మంది యుద్ధశూరులు అనుకుంటే కనుక వారి పిల్లలతో కలిపి భార్యలతో కలిపి దాదాపు ఇరవై లక్షల మంది. వాళ్ళందరికీ కూడా అయితే కనుక దేవుని యందు భయభక్తులు అంటే ఎలా ఉంటుందో, దేవుని దృష్టిలో మనందరూ కూడా ఎలా జీవించాలో వీటన్నిటిని అయితే కనుక చక్కగా నేర్పిస్తున్నాడు. ఆయన కిందకు వచ్చేటప్పటికి అన్నాడు చూడండి, పది తంతులు స్వరమండలముతోనూ గంభీర ధ్వని గల సితారతోనూ ప్రచురించుట మంచిది. ఇది కేవలం నువ్వైతే కనుక దేవుని జ్ఞాపం చేసుకుని లేవటం పడుకోవటం గురించి కాదు, శక్యమైనంత వరకు ఆ దేవుని యొక్క గొప్పతనాన్ని నువ్వేం చేయాలి, ప్రచురించండి. నీ ఎడల దేవుడు చేసిన గొప్ప మేలును బట్టి నీ పిల్లలకి నువ్వు చెప్పుకోవాలి కదా. ఆ దేవుని బట్టి నువ్వు పొందిన మేలు నీ భర్తకో భార్యకో చెప్పాలి కదా, నీ తల్లికో తండ్రికో చెప్పుకోవాలి కదా. ఎందుకంటే నువ్వు పొందుకున్న మేలు నీ ఒక్కరితోనే ముగిసిపోకూడదు. నువ్వు ఎలాగే దాన్ని అనుభవంలోకి తెచ్చుకున్నావు కనుక, ఆ దేవుని బట్టి నువ్వు మేలు పొందావు కనుక ఈ స్థితిని మిగిలిన వారికి చెప్తే వారు కూడా దేవుని యందు ఒకవేళ నమ్మకం ఉంచుకొని ఆ దేవుని ఆశ్రయించిన వారుగా వారు కూడా దేవుని బట్టి అయితే కనుక సంతోషించే అవకాశం వస్తుంది. ప్రేమించటం అంటే అదే కదండి. యేసుప్రభు వారు చెప్పింది అదే, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు. ఒకవేళ నాకెక్కడైనా ఆకలి తీరేంత ఆహారం నాకు దొరికింది అనుకుంటే, ఆకలి తీరే ఆహారం నాకు దొరికింది అనుకుంటే వెంటనే సైలెంట్ అయిపోయి వెళ్ళిపోవటం కాదండి. సృష్టిలో ఉన్న ఏ ఒక్క జీవుని గురించి ఆలోచించండి. పలానా చోట ఆహారం ఉన్నదన్న సంగతి తెలిస్తే తను ఒక్కతే వెళ్ళి తను తిని మాత్రం రాదండి. మీరు ఏ జీవిని చూసుకునేది పక్షి అయినా కానీ, మృగమైనా కానీ, లేకపోతే కనుక పశువైనా ఏదైనా కావచ్చు, మిగిలిన వారు కూడా అయితే కనుక దగ్గర పిలుస్తున్నాడు. ఇదిగో ఇక్కడ సమృద్ధికరమైన ఆహారం ఉన్నది, మీరందరూ వచ్చి నాతో పాటు సంతోషంలో పాలు పంచుకోవడానికి. అయితే మిగిలిన జీవులకి స్వార్థం ఉండదండి. సృష్టిలో ఉన్న మిగిలిన జీవుల దగ్గరకు వస్తే కనుక నేను మాత్రమే బాగుపడాలని కోరుకుండదు, నాతో పాటు నా వారందరూ కూడా ఇది సృష్టిలో దేవుడు పెట్టిన ప్రేమ అండి. మనుషులో కూడా అలా ఉండాలని దేవుడు కోరుకున్నాడు. నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించు అని. నువ్వు ఏదైతే పొందుకున్నావో, నీకు ఏ ఆనందం అయితే కలిగిందో, ఏ సంతోషం అయితే కలిగిందో, ఆ కలిగిన సంతోషాన్ని మిగిలిన వారికి కూడా తెలియచెప్పు. అప్పుడు వాళ్ళు కూడా నువ్వు వెళ్ళిన త్రోవలో వెళ్ళి నువ్వు చేసిన పనిని బట్టి నువ్వు ఎలాగైతే దేవుణ్ణి ఆశ్రయించే మేలు పొందావో వాళ్ళు కూడా ఆ మేలు పొందటానికి అవకాశం ఉంటుంది. ఇది ఆది కాలం నుంచి కూడా దేవుడు చెప్తున్నాడు. ఇగో దీనినే ఈరోజు యేసు ప్రభువారిని బట్టి అయితే కనుక సువార్త అన్నారు. సువార్త నేను నేను పొందుకున్న మేలు మీరు కూడా పొందుకోండి, నాకు లభించిన సంతోషం మీకు కూడా లభించాలని కోరుకుంటున్నాను. నేను ప్రేమిస్తున్నాను అనుకుంటే మీకు నేను నోట్ల కట్టలు ఇవ్వక్కర్లేదు, వెండి బంగారములు ఇవ్వగలిగేంత స్తోమత నాకు లేదు. కానీ దేవుని బట్టి నేను పొందుకున్న ఈ సంతోషం, నాకు కలిగిన ఒకవేళ కనుక ఈ ఆరోగ్యం, లేకపోతే నాకు కలిగిన నెమ్మది సమాధానం మీకు కూడా లభించాలనే ఉద్దేశంతో మీరు కూడా ప్రభువైన యేసుక్రీస్తుని బట్టి దేవుని చెంతకి చేరండి అని చెప్పటమే సువార్త అండి. ఇప్పటికీ మోషే గారు అయితే కనుక మూడు వేల ఐదు వందల సంవత్సరాల క్రితమే ఈ మాటని చెప్తున్నాడు. మీరు ఏదైతే పొందుకున్నారో ఆ సంగతిని అందరికీ ప్రచురపరచండి. మీరు ఆ ప్రచురపరిచే విధానం కూడా ఎలా ఉండాలంటే చెప్తున్నాడు, పది తంతులు స్వరమండలముతోనూ గంభీర ధ్వని గల సితారతోనూ ప్రచురించుట మంచిది. ప్రచురించుట మంచిది, ప్రచారం చేయటం, ఆ ప్రచురం చేయటం మంచిది నాయన. ఎందుకనగా యెహోవా నీ కార్యము చేత నీవు నన్ను సంతోషపరచుచున్నావు, నీ చేతి పనులను బట్టి నేను ఉత్సాహిస్తున్నాను. దేవునిని బట్టి సంతోషము, దేవునిని బట్టి నాకు ఉత్సాహం కలుగుతుంది, దేవునిని బట్టి సంతోషం కలుగుతుంది. ఈ సంతోషం నీకు కూడా కావాలి కదా, నాకు కలిగిన ఉత్సాహం నీకు కూడా కావాలి కదా. వయసుతో సంబంధం లేకుండా, ఆస్తిపాస్తులతో సంబంధం లేకుండా, లోకంలో నువ్వు చేసే వృత్తి వ్యాపారాలతో సంబంధం లేకుండా, నీ పరిస్థితులకి దీనికి సంబంధం ఉండదు. నువ్వు ఏ స్థితిలో అయినా ఉండు, నువ్వు ఏ స్థితిలో అయినా ఉండు, నువ్వు దేవుని చెంతకి చేరిన రోజున, ఆయన కృప ఆయన కనికరము నువ్వు పొందుకున్న రోజున నీ జీవితం మారిపోతుంది. ఆయన కృపా కనికరం పొందుకున్న రోజైతే కనుక నీ జీవితమే మరొక స్థాయిలోకి వెళుతుంది కదా. నీ హృదయం నిండుగా సంతోషం ఉంటుంది, నీ బ్రతుకులో అయితే కనుక ఆనందం ఉంటుంది. ఇదిగో నేనైతే కనుక ఆనందాన్ని పొందుకున్నాను, నేనైతే ఆ సంతోషం, కష్టాలు లేవని కాదు, ఒంట్లో రోగాలు లేవని కాదు, కుటుంబంలో కలతలు లేవని కాదు, ఏదో వ్యాపారంలోనో వృత్తులైతే కనుక నష్టాలు కలగట్లేదని కాదు, అవన్నీ లైఫ్లో ఒక భాగం అండి. ఇవన్నీ కూడా ప్రతిదినం మన బ్రతుకులో జరుగుతూనే ఉంటుంది. ఆకలి వేయటం ఎంత సహజమో, మనిషికి దాహం వేయటం ఎంత సహజమో, కంటికి నిద్ర రావటం ఎంత సహజమో, ఒంట్లో రోగం కూడా అలాగే వస్తుందంట. ఎందుకంటే మనం చేసిన తప్పిదం సృష్టి ఆదిలోనే దేవుడు చెప్పాడు, నువ్వు పొరపాటు చేసిన ప్రతి క్షణము కూడా నీ ఒంట్లో అయితే కనుక ఏదో ఒక రూపంలో నీకైతే రోగం దర్శనమిస్తుంది, మర్చిపోకు. నువ్వు దేవుని చిత్తానికి విరోధంగా ప్రవర్తించిన ప్రతి క్షణంలో కూడా, ఆయన ఆజ్ఞను ధిక్కరించిన సందర్భంలో ప్రతి సందర్భంలో కూడా నీకు మరణం అయితే కనుక నీ జ్ఞాపకం చేస్తుంది. అదే నీకు గుర్తు. నీ మరణాన్ని జ్ఞాపకం చేసేటట్టుగా ఏదో ఒక రోగం అయితే కనుక నిన్నైతే కనుక తడుతూ ఉంటుంది. ఇదిగో పలానా తప్పు నువ్వు చేసావు కనుక నీకు శిక్ష పడబోతుంది కదా అని. మరణమే శిక్ష. నీకు మరణ భయం ప్రతి కలిగిన ప్రతి సందర్భంలో కూడా నువ్వేదో తప్పు చేసావు.
నీకు చావు గుర్తొచ్చే ప్రతి క్షణంలో కూడా అయితే కనుక నువ్వు తప్పు చేసావు. ఇది సృష్టి ఆది నుంచి కూడా దేవుడు చెప్తున్నమాట. కానీ ఆ సమయంలో కూడా ఆ మరణ భయము లేకుండా ఉండేటట్టుగా, ఎందుకంటే జీవితకాలం అంతా కూడా మరణ భయము చేత మనుషులందరూ ఏమైపోతున్నారట, దాసత్వంలోకి దిగజారిపోతున్నారు. మనుషులు కాళ్ళు పట్టుకుంటున్నారు. నేను ఎక్కడ చనిపోతానో, నాకు మరణం ఎక్కడ వస్తుందన్న ఉద్దేశంతో వారిని వీరిని పట్టుకోవటం, వైద్యమో మందులో ఆపరేషన్లో లేకపోతే కనుక మరొకరో మరొకరు అన్నట్టుగా వెళ్ళిపోతున్నారే తప్ప, అసలు ఈ భయమంతా పోవాలి అనుకుంటే కనుక ఆ దేవుని కృపనే నేను పొందుకున్నట్టయితే, ఆయన ప్రసన్నతను కనుక నేను కనుక ఆస్వాదించినట్లయితే ఈ భయమే లేకుండా పోతుందన్న నమ్మకం ఈరోజు లోకంలో చాలామందికి లేదు. నేను ఉండాలా లేదా నిర్ణయించేది దేవుడు. నా ఒంట్లో ఏమున్నా లేకపోయినప్పుడు కూడా దేవుడైతే కనుక అన్నిటినీ క్రమపరచగలిగే శక్తి కలిగిన వాడు. నాకు సమృద్ధికరమైన ఆహారాన్ని ఆయన ఒకసారి ప్రసాదించగలడు. అదేవిధంగా క్షేమకరమైన ఆరోగ్యాన్ని కూడా ఆయన నాకు ఇవ్వగలడు. నా బ్రతుకులో నెమ్మదిని సమాధానాన్ని కూడా ఆ దేవుడే దయచేయగలడు. కాబట్టి ఎల్లప్పుడూ కూడా ఆ దేవుణ్ణి స్తుతిస్తాను, ఆయన్ని కీర్తిస్తాను కదా. లోకమంతటి కూడా ఇదే విధి అంటాడు. పన్నెండవ అధ్యాయం ఆఖరి వచ్చిన దగ్గరికి వచ్చినప్పుడు సొలొమోను ప్రసంగి గ్రంథం రాస్తూ ఆఖరి చెప్తున్నాడు, ఇదంతయు విన్న తర్వాత తేలిన ఫలితార్థం ఇదే, మీరందరూ కూడా దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నారు. మీరు దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే కనుక అన్నీ ఉన్నట్టే. మీరు దేవుని విడిచిపెట్టి లోకంలో ఏదో చేద్దాం అనుకున్న చివరికి ఓ సమయానికి వచ్చినప్పటికల్లా ఒట్టి చేతులనైతే కనుక మీరు నలుపుకోవడం తప్ప ప్రయోజనం ఉంటుంది. కానీ దేవుడే మీ బ్రతుకులో ఉన్నట్టయితే, ఆయన కృపకు తగినట్టుగా మనం జీవించినట్లయితే మన బ్రతుకులో నిరంతరము కూడా మనం సమృద్ధిగా, మనం ఎప్పుడు కూడా సంతోషంగా ఆహ్లాదకరంగా బ్రతకటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మనుషులను పొగడటం కాదు కానీ దేవుణ్ణి పొగడటం నేర్చుకోండి. మీరు మనుషులను ఆశ్రయించటం కాదు కానీ దేవుని సన్నిధిని ఆశ్రయించడం నేర్చుకోండి. మీరు మనుషుల మీద నమ్మకం పెట్టుకోవటం కాదు కానీ దేవుని యందు నమ్మకంతో ఉంచుకున్న రోజున, ఆయన చిత్తాన్ని అనుసరించి మీరు జీవించిన రోజున మీ బ్రతుకులకి ఎల్లప్పుడూ కూడా నిత్యము సంతోష ఆనందాలు కలుగుతాయి. మరి అట్టు కృప దేవుడు మనందరికీ దయచేయాలని, మనకు కలిగిన సంతోషం ఆ దేవుని ఎందైతే కనుక మనం పరిపూర్ణం కావాలని మరి మనసారా కోరుకుంటున్న మాటలు ముగిస్తున్నాను. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరమందున్న మా తండ్రి, దయగల మా దేవా, మీ ఘనమైన నామమునకు వేలాది స్తుతులు స్తోత్రములు తండ్రి. మమ్మను ప్రేమించి ప్రభువా, మా ఆయుష్కాలములో పొడిగించిన నేటి దినాన్ని మీ పాద సన్నిధిలో మీ మాట చొప్పున ప్రారంభించుకునే చక్కటి భాగ్యాన్ని మా అందరికీ ప్రాప్తింపచేసినందుకు మీకే స్తుతి స్తోత్రములు చెల్లించుకొనుచున్నాం. దీనులమైన మమ్మను కరుణించారు, మీ ప్రియ పిల్లలముగా మమ్మల్ని ఎత్తిపట్టుకున్నారు తండ్రి. తండ్రి, మా ఆయుష్కాలంలో పొడిగించిన నేటి దినాన్ని ప్రారంభించుకొనుచుండగా దినమంతా మీ కృపతో కాపుదలతో మమ్మల్ని నడిపించండి. మీ కృపను బట్టియే ప్రభువా మేము సంతోషించే అవకాశం కలుగుతుంది. మీ కృపను బట్టే ప్రభా ఈ రోజంతా ప్రభా మీ సన్నిధిలో మేమందరము భద్రముగా ఉండటానికి అవకాశం కలుగుతుంది. అనుగ్రహించబడిన నేటి దినమంతా మీ కృపతో కాపుదలతో మేము నడిపించబడటానికి, దినమంతా మీ ఆలాపనతో మేము బ్రతకటానికి కావాల్సిన సాయం దయచేయండి. మేము తిరిగే ప్రతి స్థలంలోనూ, చేపట్టే ప్రతి పనిలోనూ మీ కృపను కాపుదలను మాకు అనుగ్రహించండి. నెమ్మదిగా సంతోషముగా మీ కృపను బట్టి నేటి దినాన్ని మేము నెరవేర్చుకోవటానికి, రాత్రికి మరలా మేమందరము మీ పాద సన్నిధికి చేరి మీ ఘనమైన నామమును బట్టి ఆనందించటానికి కావాల్సిన సహాయం దయచేయమని, అంతవరకు మీ కృపలో మమ్మల్ని అందరినీ భద్రపరచుమని మీ కుమారుడైన క్రీస్తు నామమున ఈ ప్రార్థన మీకు సమర్పిస్తున్నాము తండ్రి.